tdp నుంచి ప్రక్షాళన మొదలు పెడతామని సీఎం చంద్రబాబు సంచలన నిర్ణయాన్ని వెల్లడించారు. తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, ఇక పరదాలు కట్టే కార్యక్రమాన్ని మానుకోవాలని అన్నారు. తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న తర్వాత సీఎం చంద్రబాబు తొలిసారిగా మీడియాతో మాట్లాడారని, సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చంద్రబాబు మీడియాతో మాట్లాడడం ఇదే తొలిసారి. మా కులదైవం వెంకటేశ్వరుడు, ఆయన దగ్గరే సంకల్పం చేసి కార్యక్రమం మొదలు పెడతానని, శ్రీవారి ఆశీస్సులతో అంచెలంచెలుగా ఎదిగానని, శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు వచ్చే సమయంలో బాంబు బ్లాస్ట్ జరిగినా నా కులదైవమే నన్ను కాపాడాడు అని, దేవయాంశ్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏటా తిరుమలలో అన్నదానం చేయించడం ఆనవాయితీగా వస్తుందని, తిరుమల పవిత్రమైన దివ్యక్షేత్రమని, ఈ క్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదని, తిరుమలలో ఉంటే వైకుంఠంలో ఉన్నట్లు భావన ఉంటుందని అన్నారు. శ్రీవారి ఆశీస్సులు తీసుకొని పరిపాలన సాగించడానికి వచ్చానని, శ్రీవారి సన్నిధిలో రాజకీయం మాట్లాడడం సబబు కాదని అన్నారు. దొంగలే దొంగ దొంగ అంటూ గత ప్రభుత్వంలో వ్యవహరించారు అని, నేరాలు చేసి తప్పించుకోవాలంటే వదిలిపెట్టామని చంద్రబాబు అన్నారు.